చిత్తూరు జిల్లా ఎదుర్కుప్ప మండలం దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహంపై జరిగిన దాడిని ఖండిస్తూ టీడీపీ ఎస్సీసీఎల్ నేతలు పాలాభిషేకం చేశారు. జిల్లా అధ్యక్షుడు బుడుమూరు గోవింద్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ దాడి వెనుక వైసీపీ నేత గోవిందయ్యతో పాటు ఉన్నవారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. జగన్ ప్రభుత్వం దళితుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు పుచ్చ విజయ్ కుమార్, ఆరేటి మహేష్, మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ ఈతలపాక సుజాత, రాష్ట్ర ఎస్సీసీఎల్ జనరల్ కార్యదర్శి పడుక్ కుమార్, విశాఖ పార్లమెంటు ఉపాధ్యక్షులు విల్లూరు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
మా ఊరు పక్కనే కదా, మా ఊరు కరెక్ట్గా ఏరియా వద్దు. పొలం.